హాయ్ అండి. ఇంట్లో వాష్రూమ్స్లోని అలానే సింక్ దగ్గర ఇలాంటి steel water taps ఉంటూ ఉంటాయి కదా, అవి ఉప్పు నీళ్ళు పడినా లేకపోతే సబ్బు నీళ్ళు పడినా సరే ఇలా తెల్లగా మరకల్లాగా జిడ్లులాగా పట్టుకొని చాలా గలీజ్గా కనిపిస్తూ ఉంటాయండి. వీటిని క్లీన్ చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా ఎక్కువ టైం పడుతుంది. కానీ ఈ టిప్ యూస్ చేయండి, చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అసలు ఎంత జిడ్డు పట్టినవైనా సరే కొత్త వాటిలాగా మిలమిలా మెరుస్తూ కనిపిస్తాయి అన్నమాట. అంత బాగుంటుందండి, అంత బాగా వర్క్ అవుతుంది ఈ టిప్ అనేది. ఈ టిప్ కోసం నేను ఇక్కడ ఎలాంటి హార్మ్ఫుల్ ఇంగ్రీడియంట్స్ వాడట్లేదండి. అలానే ఎక్కువ వేసి రేట్లు పెట్టి తీసుకొచ్చిన ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేవు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వలన ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు ఒక మోటివేషనల్గా అనిపిస్తుంది. సో ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఫస్ట్ అయితే దీనికోసం నేను ఇక్కడ పాడైపోయిన నిమ్మకాయలను తీసుకున్నానండి. మా వారు బయట నుంచి నిమ్మకాయలు తీసుకొచ్చేటప్పుడు అందులో కొన్ని పాడైపోయినాయి, వాటిని కట్ చేసి ఈ టిప్ కోసం యూజ్ చేస్తున్నాను. ఇవే కాకుండా నార్మల్ నిమ్మకాయలను కూడా యూజ్ చేసుకోవచ్చండి. వీటన్నింటినీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకున్నాను. ఇది మరీ మెత్తగా అయితే అవ్వదండి, కొంచెం గరుగ్గా ఉంటుంది, అయినా పర్వాలేదు. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతటిని కూడా ఒక బౌల్లో వేసుకోవాలి. నేను ఇక్కడ బౌల్ తీసుకోవడంలోనే మిస్టేక్ చేశానండి. ఇది అనేది కొంచెం పెద్దది ఉండాలి. దాంతో పాటుగా స్టీలు వేరే మెటల్స్ ఏమి యూజ్ చేయకూడదు, ఓన్లీ ప్లాస్టిక్ మాత్రమే వాడాలండి. వాటిల్లో మాత్రం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్లోని 3 టేబుల్ స్పూన్స్ వరకు వంట సోడాను వేసుకుంటున్నాను, తినే సోడా అండి ఇది. దీంతో పాటుగా ఒక 1.5 స్పూన్ వరకు డిష్ వాష్ లిక్విడ్ని కూడా యూజ్ చేసుకున్నాను. డిష్ వాష్ లిక్విడే కాకుండా మనకి రెగ్యులర్గా బట్టలకి యూజ్ చేసే సర్ఫ్ లిక్విడ్ కానీ లేకపోతే సర్ఫ్ పౌడర్ని కానీ యూజ్ చేసుకోవచ్చు. సర్ఫ్ పౌడర్ అయితే కొంచెం కలవడానికి టైం పడుతుందన్నమాట. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేటప్పుడే అది పొంగిపోతూ ఉంటుందండి. నాకు ప్లేట్ చిన్నదైంది, ఫ్లోర్ మీద కూడా ఒలిగిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకొని వేరొక బౌల్లో వేసుకొని చక్కగా అంతా మిక్స్ చేసుకుంటున్నాను. దీన్ని ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్లో కానీ లేకపోతే మూత ఉండే ఏవైనా ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ స్టోర్ చేసుకుంటే 2 మంత్స్ పాటు నిల్వ ఉంటుందండి. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. క్యాప్ ఉన్నవైతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని అంతటిని ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని స్టీల్ ట్యాప్స్ ఏవైతే వాటర్ మరకలు పట్టేసి ఉంటాయో వాటి మీద ఒక థిక్ లేయర్ లాగా అప్లై చేసుకోవాలి. వీటిని స్టీల్ వాటికి మాత్రమే యూజ్ చేయాలండి, వేరే ఏ మెటల్ వాటికి కూడా యూజ్ చేయొద్దు. దానివలన ఇంకా ట్యాప్స్ పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. స్టీల్ వాటికి మాత్రం చాలా బాగా వర్క్ అవుతుంది. దీని అంతటిని కూడా ఒక థిక్ లేయర్ లాగా ఒక స్క్రబ్బర్తో చక్కగా అంతా కూడా అప్లై చేసుకోవాలి. జస్ట్ అప్లై చేస్తే సరిపోతుందండి, మనం ఏం గట్టిగా స్క్రబ్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇలా అప్లై చేసి ఒక 10 నిమిషాల పాటు దాన్ని అలా వదిలేద్దాం. కానీ 10 నుంచి 15 నిమిషాల పాటు వదిలేసిన తర్వాత మరొక స్క్రబ్బర్ని తీసుకొని దీన్ని అంతటిని కూడా చక్కగా స్క్రబ్ చేసుకోవాలి. సెకండ్ టైం స్క్రబ్ చేసుకున్నప్పుడు లైట్గా ప్రెస్ చేసుకుంటూ స్క్రబ్ చేసుకుంటే మొత్తం అంతా కూడా జిడ్డంతా వదిలేస్తుందండి. నేను ఈ ట్యాప్ మీరు ఇక్కడ చూసినట్లయితే ఎంత గలీజ్గా తయారైందంటే నేను దగ్గర దగ్గర 2-2.5 మంత్స్ నుంచి క్లీన్ చేయకుండా వదిలేసానండి ఈ ట్యాప్ని, జస్ట్ ఈ టిప్ కోసం మాత్రమే. ఎందుకు అనేసినంటే ఇవి ఎంత డర్టీగా ఉంటే ఆ టిప్ అనేది దాని మీద ఎంత వర్క్ అవుతుందని అనేది మీకు అర్థమవుతుంది. దానికోసం మాత్రమే నేను క్లీన్ చేయకుండా అలా వదిలేస్తూ ఉంటున్నాను. లాస్ట్ టైం మిక్సీ వీడియోలో కూడా మిక్సీని 2 మంత్స్ నుంచి క్లీన్ చేయకుండా ఉంచేసి తర్వాత టిప్ని మీకు చూపించాను. ఇంక ఇక్కడ పేస్ట్ని అప్లై చేసిన 10 నిమిషాల తర్వాత స్క్రబ్ చేసేసి ఆ తర్వాత మీకు చూపిస్తున్నానండి వాటర్ వేసి. చూసారు కదా అసలు ఎంత డిఫరెన్సెస్ ఉందంటే ఫస్ట్ ట్యాప్స్కి ఇప్పటికి స్టీల్ అయితే తలతల మెరుస్తూ కనిపిస్తుంది. ఈ టిప్ అనేది చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుందండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా యూజ్ఫుల్గా ఉంటే డెఫినెట్లీ షేర్ చేయండి. దాంతోపాటుగా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది, ఇంకొంతమంది ఈ టిప్ అనేది తెలుసుకుంటారు. అలానే నాకు కూడా చాలా మోటివేషనల్గా ఉంటుందండి ఇలాంటి వీడియోస్ చేయడం కోసం. లైక్ చేసి ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you.